Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ ఒకటి, రెండు, మూడు తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉందని, వచ్చే మూడు రోజులు కోస్తాంధ్ర తెలంగాణలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తాంధ్ర సమీపంలో ఈరోజు భారీ అల్పపీడనం ఏర్పడింది. ఇది మరింత బలపడి రేపటికి వాయుగుండంగా కూడా మారే అవకాశాలున్నాయని, ఈ వాయుగుండం యొక్క ట్రాక్ ఒరిస్సా వైపు కన్ఫర్మ్ అయినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వాయుగుండం రేపు రాత్రి లేదా అర్ధరాత్రి సమయంలో ఒరిస్సా తీరంలో తీరాన్ని దాటే అవకాశాలున్నాయని, ఈ వాయుగుండం ప్రభావంతో కోస్తాంధ్ర తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు అక్టోబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలపై అధికంగా ఉండే అవకాశం ఉందని ఉత్తరాంధ్ర జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇది రేపు రాత్రి ఒరిస్సా సమీపంలో తీరాన్ని దాటే సమయంలో కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో వచ్చే మూడు రోజులు వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా కొన్ని చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో చాలా చోట్ల వచ్చే మూడు రోజులు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కొన్ని భాగాల్లో మాత్రమే ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని, చాలా చోట్ల పొడి వాతావరణమే రాయలసీమ జిల్లాలో ఉండే అవకాశం ఉందని రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు కోస్తాంధ్రను ఆనుకుని ఒక భారీ అల్పపీడనం ఏర్పడిందని, ఇది రేపటికి మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని, రేపు రాత్రి లేదా అర్ధరాత్రి సమయంలో ఒరిస్సా తీరంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు నుండి మళ్ళీ కాస్త ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, ఇటు కోస్తా సమీపంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో వచ్చే మూడు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలపై అధికంగా ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.